నమస్కారం అండి. నా పేరు పి వెంకటేశ్వరరావు. నేను Geenexseeds కంపెనీలో గత 10 సంవత్సరాల నుంచి ఏరియా సేల్స్ మేనేజర్గా చేస్తున్నాను. గుంటూరు అండ్ ప్రకాశం డిస్టిక్ రెండింటికి కూడా సేల్స్ మేనేజర్గా చేస్తున్నాను. మా కంపెనీలో వచ్చేసి ఈ 10 సంవత్సరాల నుంచి చాలా వరకు మనం సన్న రకాల్లో మిరపవిత్తనాలు చాలా డెవలప్ చేశాము. ఇదే విధంగా రాను రాను కొద్దిగా మనకి ఇప్పుడు మేము ఉన్నటువంటి ఈ అమరావతి ఏరియాలో అమరావతి, పెదకూరపాడు, మేడికొండూరు, సిరిపురం ఏరియాలో కొద్దిగా లావు వెరైటీలకి, లావు రకాల మిరపవిత్తనాలకి రైతులందరూ కూడా మొగ్గు చూపుతున్నారనే కారణంగా మేము గత 3 ఇయర్స్ నుంచి కూడా కంపెనీ మేనేజ్మెంట్ని మాకు లావు రకాలు కూడా కావాలి అనే విధంగా ఫోర్స్ పెట్టి అడగటం జరిగినది. ఆ ఉద్దేశంతో మేనేజ్మెంట్ వారు కూడా గత సంవత్సరం మాకు ఈ లావు రకాల్లో ఉన్నటువంటి ఒక 3 వెరైటీలని కంపెనీ వాళ్ళు ప్రమోట్ చేయడం జరిగింది. ఆ వెరైటీల్లో మేజర్గా సుపీరియర్ వెరైటీ వచ్చేసి మాకు ఇప్పుడు మనం చూస్తున్నటువంటి చేను అండ్ ఈ బోర్డ్స్ కూడా Geenexseeds వారి Tyson అనే ఒక న్యూ వెరైటీ Tyson 005 అనే ఈ వెరైటీకి మనకి ఇది కూడా కాయ సైజు కూడా లావుగా ఉంటుంది, మనకి పైకల్లా కాపు ఉంటుంది, కింద నుంచి కూడా హ్యాపీగా ఉంటుంది. ఇప్పుడు ఉన్న వెరైటీల్లో మాకు ఇంతకుముందు కాంపిటేటివ్ కంపెనీలతో చూసుకుంటే ఈ వెరైటీలో ఏంటంటే మాకు నల్లి శాతం కానీ వైర్లెస్ కానీ చాలా తక్కువగా ఉంది. వైరస్ కానీ ఇవి కూడా మనకు మేజర్గా కాపు విషయంలో వచ్చేటప్పటికి దగ్గర దగ్గర క్రాపు ఎప్పుడు కూడా చేను కూడా గ్రీనిష్లో ఉండి ఫ్లవరింగ్ మీద ఉంటా ఉంటుంది. మాకు మేజర్గా మాకు నచ్చిన వెరైటీ ఏంటంటే దీంట్లో నచ్చిన లక్షణం ఏంటంటే లావు రకాల్లో సహజంగా కూడా ఒక క్రాప్ అయిపోయిన తర్వాత గ్రోతింగ్ శాతం అనేది చాలా తక్కువగా ఉంటుంది. కానీ ఇది ఎవ్రీడే ఇంత కాపు ఉన్నా కూడా, చెట్టుకి ఇంత కాపు ఉన్నా కూడా పైన కూడా మళ్ళా కూడా ఇగుర్లతోటి స్టార్ట్ అయ్యి అసలు ఏం లేని చెట్టుగా లేత దానిలాగా మళ్ళీ వస్తానే ఉంది. ఈ విషయంలో మటుకు మాకు చాలా హ్యాపీగా ఉంది. చూసిన రైతులు కూడా, మేము ఫీల్డ్కి వెళ్ళిన రైతులు కూడా చాలా బాగుందండి ఇది. మేము జనరల్గా ఏంటంటే ఈ లావు రకాలు కాసిన తర్వాత మళ్ళీ కొన్ని రోజులు అవి కాయ తెంపి మార్కెట్కి అమ్మి అప్పటి వరకు కొద్దిగా లేట్ అయ్యిద్ది అనేది ఒక ఆలోచనతో ఉన్నారు. అట్లాంటిది ఏమీ లేకుండా కూడా ప్రతి రోజు కూడా ఎంతో కొంత కొమ్మ సాగటం, దానికి ఫ్లవరింగ్ రావటం. ఒకానొక స్టేజ్లో అయితే రైతులు అంటాం ఏంటంటే మాతోటి ఇది అసలు మల్లెపూల తోటలాగా ఉంటుంది సార్, చాలా బాగుంటుంది అనే విధంగా మాకు ఆ రకంగా తీసుకొచ్చారు. ఒక నిడ్ నేమ్ కూడా పడిపోయింది. ఇది మల్లెపూల తోటలాగా పోతొస్తుందా ఇత్తనమా టైసనా అనే ఉద్దేశంగా రైతులు కూడా మాట్లాడుతున్నారు. ఈరోజు మాకు మేము చాలా హ్యాపీగా ఉన్నాము. అదేవిధంగా రైతులు కూడా, వేసిన రైతులు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. ఇక్కడ ఈరోజు ఇక్కడ ఫీల్డ్ విజిట్ కూడా చేయడం జరుగుతుంది. ఫీల్డ్లో కూడా చుట్టుపక్కల గ్రామాల నుంచి ఒక 15 విలేజ్ నుంచి ఒక 200 మెంబర్స్ని ఫార్మర్స్ని కూడా తెచ్చాము. ప్రతి ఒక్కళ్ళు కూడా ఒపీనియన్ చూసి కంపల్సరీ రావాలి, మాకు rythu బుకింగ్ కూడా చేసుకోండి, మేము అవసరమైతే ముందుగానే పేమెంట్లు కొన్ని చేస్తామనే ఉద్దేశంగా మాట్లాడుతూ ఉన్నారు. ఇదండి ఇత్తనానికి సంబంధించి. ఇది చాలా బాగుంటుంది వెరైటీ, ఎక్సలెంట్ వెరైటీ. డన్.